సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టు ఎదుట నల్ల బ్యాధీలు ధరించి న్యాయవాదుల నిరసన తెలిపారు న్యాయవాదులపై జరుగుతున్న దాడులను ప్రభుత్వాలు అరికట్టి న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు మెట్రోపాలిటన్ కోర్టు న్యాయవాది అరుణ్ కుమార్ మరియు ఇతర న్యాయవాదులపై జరిగిన దాడిని హుస్నాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఖండిస్తున్నట్లు న్యాయవాదులు తెలిపారు సంగారెడ్డి బార్ అసోసియేషన్ అధ్యక్షుడు విష్ణువర్దన్ రెడ్డి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తేవాలని ధర్నా చేస్తుంటే పోలీసులు ఆయనను అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు ప్రజాస్వామ్యంలో న్యాయాన్ని రక్షించే న్యాయవాదులకే రక్షణ లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చి అక్రమంగా అరెస్టు చేసిన న్యాయవాది విష్ణువర్ధన్ రెడ్డిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు లేకుంటే రాష్ట వ్యాప్తంగా ఉన్న బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపడతామని హెచ్చరించారు న్యాయవాది అరుణ్ కుమార్ గారు అదేవిధంగా మిగతా న్యాయాలపై దాడి చేయడం జరిగింది ఈ విషయాన్ని మేము బార్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం ముఖ్యంగా రోజు రోజు పెరుగుతున్నటువంటి న్యాయాలపై దాడులను మేము ఖండిస్తున్నాం అదేవిధంగా సంగారెడ్డి భారత అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ని తేవాలని ధర్నా చేస్తుంటే వారిని అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని మేము ఖండిస్తున్నాం ముఖ్యంగా ఎందుకంటే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తేవాలని మన సంగారెడ్డి భార ప్రెసిడెంట్ అయినటువంటి రెడ్డి గారు అక్కడ ధర్నా చేస్తుంటే పోలీసులు వారిని అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం రాబోయే రోజులలో ఈ రోజు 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 పెరుగుతున్నటువంటి న్యాయాలపై దాడులను మేము పూర్తిగా ఖండిస్తూ ఈ రోజు ప్రజాస్వామ్యంలో ఒక న్యాయవాద రక్షణ చట్టాన్ని తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం న్యాయాన్ని రక్షించేటువంటి ఈ ఈరోజు రక్షణ లేకుండా పోతుంది ప్రజాస్వామ్యంలో ఈరోజు న్యాయవాదు కీలకమైన పాత్ర పహిస్తున్నారు ముఖ్యంగా చట్టాలను తయారు చేసేటువంటి ప్రజాస్వామ్యంలో న్యాయవాదులు రక్షణ లేకుండా ఈరోజు దాడులు చేసే పరిస్థితి రోజు రోజు పెరుగుతున్నాయి కాబట్టి మేము హుస్నాబాద్ బార్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం అదేవిధంగా మన బార్ అసోసియేషన్ అధ్యక్షుడు అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డిని వెంటనే విడుదల చేయాలి లేని మన రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా భార్య ముందట అందరూ అన్ని భార విషయాలు ముందర రీలే చేపట్టి వారికి మద్దతుగా మేము తెలియజేస్తూ రాయల లక్షల చట్టాన్ని వెంటనే అమలు చేయాలని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో భారీ ఎత్తున వారికి మద్దతుగా విష్ణువర్ధన్ రెడ్డి గారి భారవ వారికి మద్దతుగా మేము ఉస్లామాబాద్ వారి నుంచి కూడా మేము రిలే చేస్తామని ఈ సందర్భం తెలియసుకుంటూ వారిని వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భం తెలియచుకున్నాం లేని పక్షాల రాష్ట్ర వ్యాప్తంగా మేము భారీ ముందట అదేవిధంగా రా అన్ని కోట్ల ముందట బైకర్ చేస్తామని ఆప్షన్ చేస్తామని సందర్భంగా తెలియస్తూ ఇప్పటికైనా న్యాయ రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని ఈ ప్రభుత్వాలను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం దేశవ్యాప్తంగా న్యాయవాదుల పైన అటు క్లయింట్లు కానీ ఇటు మిగతా వాళ్ళకి సంబంధించినటువంటి కేసులలో మనకు అన్యాయం జరిగే ఉద్దేశంతో లేకపోతే ఏదో రకంగా ఆలోచన చేసుకొని అడ్వకేట్ల మీద అతి క్రూరంగా క్రూరంగా చంపడం దాడి చేయడం మనుషులను చంపడం అయితే విపరీతంగా మేము దాన్ని ఖండిస్తున్నాం ఈ అడ్వకేట్ల ప్రొటెక్షన్ బిల్లును వెంటనే ప్రవేశపెట్టి దాన్ని అమలు చేయాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈ విషయమే వెంటనే తగిన చర్య తీసుకోవాలని చెప్పి మేము ఆలోచన చేస్తున్నాం ఈ రోజు ఈ ప్రతి ఇప్పుడు ఈ ఈ మధ్యలో ఇటీవలి కాలంలో చాలా మంది అడ్వకేట్ల మీద చంపడము దౌర్జన్యం చేయడము జరుగుతూ ఉంది దాని విషయంలో వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ బిల్లును వెంటనే ప్రవేశపెట్టి దాని అమలు చేయాలి మేము కోరుతున్నాం మెట్రోపాలిటన్ మెట్రోపాలిటన్ న్యాయవాది పై దాడికి ఖండిస్తూ ఉస్నాబాద్ భారత్ పక్షాన ఈరోజు లీజుల్ బహిష్కరించి నిరసన తెలియజేయడం జరుగుతుంది రోజు రోజుకు పెరుగుతున్నటువంటి న్యాయవాదులపై దాడులు పెరుగుతున్నటువంటి ఈ తరుణంలోపట అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసి న్యాయవాదులపై దాడులు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి ఉస్నాబాద్ బార్ అసోసియేషన్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం ఈ మధ్య కాలంలో ఇక్కడ చూసినా కూడా న్యాయవాదులు అనేకమైనటువంటి దాడులకు గురైనటువంటి సందర్భాలు ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం ముఖ్యంగా ఏదైతే ప్రజల యొక్క ఆస్తులను కాపాడే క్రమం లోపల న్యాయవాదులు నిరంతరం శ్రమిస్తూ న్యాయం కోసం పోరాడే వ్యక్తులుగా ఒక సామాజిక సేవకులుగా సమాజంలో తమ నిర్వహిస్తున్నటువంటి న్యాయవాదుల పైన దాడులు ఏదైతే జరుగుతున్నదో అత్యంత బాధాకరమైన విషయం ముఖ్యంగా ప్రభుత్వాలను మేము గత కొద్ది రోజులు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏదైతే ఉందో న్యాయవాదుల రక్షణ చట్టం తేవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అలాగే ఈ యొక్క న్యాయవాదులకు రక్షణ కల్పించడంలో తెలంగాణ బార్ కౌన్సిల్ అనేది కూడా మొత్తంగా విఫలమైతుంది అనే సందర్భంగా చెప్పక తప్పదు వాస్తవాన్ని కూడా న్యాయవాద సంక్షేమానికి అనేక కార్యక్రమాలు తీసుకునేటువంటి బార్ కౌన్సిల్ యొక్క రక్షణ చట్టం తేవడంలో ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవడంలో బార్ కౌన్సిల్ విఫలమైందని ఈ సందర్భంగా నేను వారికి గుర్తు చేస్తా ఉన్నా ఇప్పటికైనా కూడా బార్ కౌన్సిల్ స్పందించాలి బార్ కౌన్సిల్ స్పందించి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఒక రక్షణ చట్టం తేవడానికి రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి ఒక దాడులను అరికట్టడటకు బార్ కౌన్సిల్ ముందుండి ఒక చట్టం తేవడంలో తన యొక్క పాత్రను పోషించాలని సందర్భంగా నేను బార్ కౌన్సిల్ని డిమాండ్ చేస్తూ